రైతులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరం. ముందుకు స్టాక్ విషయానికి వస్తే ఈరోజు అయితే అక్షరాల స్టాకు 1,82,000 క్రేట్లు అయితే అనంతపురంకి వచ్చాయినా. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు అయితే 30% మాత్రమే యాక్షన్ అంతా పూర్తయింది, ఇంకా చాలా ఉంది యాక్షన్. ఇక ధరలు ఇప్పటివరకు చూసుకుంటే నా మంచిగా మంచి క్వాలిటీ ఉండే పొడికాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే మంచిగా ఉండే కాయలు అయితే 50 రూపాయలు 100 రూపాయలు అయితే పలుకుతున్నాయి పొడికాయలు. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలుకుతున్నాయి సెకండ్ క్వాలిటీ మీడియాలు. ఇక క్లాస్ క్వాలిటీ టాప్ క్వాలిటీ అన్ని కలిసి చూసుకుంటే 220 రూపాయల నుంచి 340 రూపాయల వరకు అయితే క్లాసులు నెంబర్ 1 పలుకుతున్నాయి. ఒక ఐటమ్ వచ్చి సింగిల్ ఐటమ్ మాత్రమే 350 రూపాయలు టాప్ రేట్ పడింది నా ఇప్పటి వరకు. ఇక యావరేజ్గా ఈరోజు అనంతపురం చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 లోపలైతే ఎక్కువ ఐటాలు అన్లిమిటెడ్గా ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. యావరేజ్గా 150 నుంచి 300 వరకు. నెంబర్ 1 ఐటాలు ఏమన్నా ఉన్నాయంటే 220 340 వరకు అయితే ఉన్నాయి. మీడియాలు 150 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలుకుతున్నాయి. పొడికాయలు బాగుండేటివి 50 రూపాయలు 100 రూపాయలు అయితే పలుకుతున్నాయి. ఇది నా సమాచారం. ఇంకా అయితే 70% వరకు యాష్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఇంకా నా స్టూడియో ఏమైనా ధరలు పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.